గురుగారు, అసలు నామ నక్షత్రం అంటే ఏంటండి?
నామనక్షత్రం అంటే ఏంటంటే ఒక పేరును మనం తీసుకున్నాం అనుకోండి, ఆ పేరుకి ఏం చేశారంటే పాత రోజుల్లో ఒక చిన్న పాయింట్ చెప్తాను.
ఉమ్. ఉమ్.
మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి.
ఉమ్.
ఇరవై ఏడు నక్షత్రాలకి నాలుగు, ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి.
ఉమ్.
ఈ నాలుగు పాదాల్లో ఎలా ఉంటుందంటే దేదో చాచి రేవతి అని ఒకటి ఉంటుంది.
ఉమ్.
అంటే రేవతి నక్షత్రంలో ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు దే అనే పేరు పెట్టుకోవాలని, రేవతి నక్షత్రంలో రెండో పాదంలో పెట్టుకున్న వాళ్ళు దో అనే అక్షరం పెట్టుకోవాలని, దే దో చాచి అంటే చాకు దీర్ఘము చి, మూడో రేవతి నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళు చాకు దీర్ఘమని, నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళు చి అనే అక్షరం పెట్టుకోవాలని అర్థం.
ఉమ్. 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 ఉమ్.
అంటే అనురాధాలో నా నీ ను నే అని వస్తుంది.
ఉమ్.
అయితే ఎవరైతే పిల్లలు పుడతారో గత రోజుల్లో ఏం చేశారంటే లింక్, అది లింక్ అంటే దే దో చాచి రేవతి, అది లింక్ కోడ్ అని అర్థం.
ఉమ్. ఉమ్. ఆ పేరు చూడగానే ఏ నక్షత్రంలో పుట్టారో తెలిసిపోయేది.
ఆ గతంలో ఏంటంటే కంప్యూటర్సు ఇవన్నీ జాతకాలు ఏదో ఒక పంచాంగాన్ని తీసుకుని చూసి అక్కడ ఏంటంటే పెద్ద గురువులు ఉంటారు విలేజ్ల్లో వాటిల్లో.
ఉమ్. ఉమ్.
పాతకాలంలో ఎలా ఉందంటే మనకు విలేజ్ల్లో ఎక్కువ ప్రాముఖ్యత ఉంది.
ఉమ్.
వాటిల్లో ఏంటంటే రైతులు వెళ్ళి అడుగుతుంటారు, చాలామంది రైతులు భూస్వాములు పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళి అడుగుతుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పెద్దవాళ్ళు అంటే మన సిటీలో వాళ్ళు కాదు, అసలైన ఆస్తులు ఉన్నవాళ్ళు రైతులే యాక్చువల్గా.
ఉమ్.
అలాంటి భూస్వాములు ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తులు ఏంటంటే అక్కడ ఒక పెద్ద గురువు గారు ఉంటారు, ఆయనకి ఎనభయో తొంభయో ఉంటాయి.
ఉమ్.
ఆ గురువు గారిని వెళ్ళి ఆ అయ్యగారిని ఎవరైతే గురువుగారిని శాస్త్రి గారిని అడిగారో, అడిగిన తర్వాత గురువుగారండి మరి మా అబ్బాయి ఏం పేరు పెట్టాలని అడుగుతారు.
ఉమ్.
అయ్యా ఒకటి నాగరాజు అని పేరు పెట్టండి, నాగార్జున అని పేరు పెట్టండి అని చెప్తారు.
ఉమ్.
చెప్పంగానే ఆయన ఏం చేస్తాడంటే ఆ గురువుగారు అనురాధ నక్షత్రం అని చెప్పకుండా వాళ్ళకు గుర్తుండదని ఒకళ్ళు చెప్తాడు.
ఉమ్.
అనురాధ వాళ్ళకు గుర్తులు ఉండకపోవచ్చు.
ఉమ్.
నా నీ ను నే అంటే నా అంటే ఏంటంటే అనురాధ నక్షత్రం ఒకటో పాదం, దాని యొక్క లింక్ కోడ్.
ఉమ్. ఉమ్.
అయితే నా అనే అక్షరం అక్కడ గురువుగారు శాస్త్రి గారు ఆయన నాకు నా అనే అక్షరం చెప్పాడు మా అబ్బాయికని ఆ రైతులు కానీ ఎంప్లాయీస్ కానీ అనుకుంటారు.
ఉమ్.
అనుకున్న తర్వాత ఈ గురువుగారు వేరే ఊరికి వెళ్ళటము లేకపోతే లేక